V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు ఆరోగ్యశ్రీ చైర్మన్ సీతారాం సుధాకర్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు 29వ వార్డు క్రికెట్ నారాయణరావు, క్రికెట్ గణేష్ ఆధ్వర్యంలో పుట్టినరోజు ఘనంగా వేడుకలు జరిగాయి.
నా ఇలా చూడు.
ఉరికిటి నారాయణ, ఉరికిటి గణేష్ నాయకత్వం. ఉరికిటి నారాయణ, ఉరికిటి గణేష్ నాయకత్వం.
అవుతుందండి.
ఉరికిటి నారాయణ, ఉరికిటి గణేష్ నాయకత్వం. ఉరికిటి నారాయణ, ఉరికిటి గణేష్ నాయకత్వం. జై సుధాకర్ అన్న. ఉరికిటి బ్రదర్స్ నాయకత్వం. ఉరికిటి బ్రదర్స్ అనుబంధం.
అన్నా గణేష్ అన్న వెళ్ళరా.
రా, రా, రే. రా, ఇంక బయటికి వెళ్ళాలి.
ఈరోజు మా దక్షిణ నియోజకవర్గంలోని మా 29వ వార్డు ప్రెసిడెంట్ అయినటువంటి మా ఉరుకుటి గణేష్ మా తమ్ముడి ఆధ్వర్యంలో ఈరోజు సీతంరాజు సుధాకర్ గారు ఆయన పుట్టినరోజు జరుపుకోవడం అనేది ఒక పండగ వాతావరణంలో జరుపుకోవడం జరుగుతుంది. ఉదయమే మన ఓల్డేజ్ హోమ్ లో బ్రేక్ఫాస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా ఈ రోజు పలు సేవా కార్యక్రమాలు, ఆయన ఊర్లో లేకపోయినా ఆయన పుట్టినరోజు జరుపుకోవడం నియోజకవర్గంలో ప్రతి వార్డులో కూడా ఒక పండగ వాతావరణంలో జరుపుకోవడం జరుగుతుంది. నిజంగా ఆయన ఆయురారోగ్యాలు చల్లగా ఉండాలని, అలాగే పార్టీకి మరిన్ని సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మా 29వ వార్డు కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతూ ఇప్పుడు మా తమ్ముడు గణేష్ మాట్లాడు.
ముందుగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు సౌత్ ఇన్ఛార్జ్ మన సీతంరాజు సుధాకర్ గారు జన్మదిన వేదికలు ఘనంగా సౌత్లో బాగా జరుపుకుంటున్నారు, ఒక పండగ వాతావరణంగా. అలాగే 29వ వార్డు మా స్థానిక కార్పొరేటర్ అయిన మా అన్నయ్య ఉరుకుటి నారాయణరావు గారు ఆధ్వర్యంలో ఈవేళ మొత్తం తెలుగుదేశం పార్టీ ఏ సందు సందులున్న కార్యకర్తలందరూ కూడా ఈరోజు ఆయన వేదికలు ఘనంగా చేసుకుంటున్నారు. అలాగే ఈరోజు కావాల్సిన పార్టీకి ఎంతో సేవలు చేసి మరి ఆరోగ్యశ్రీ చైర్మన్ ఉండి కూడా ఆయన ఎన్నో మందికి సేవలు అందిస్తూ ఆయన 100కి 100 సంవత్సరాలు చల్లగా ఉండాలని మరీ మరీ మేము ఆశిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం.
29వ వార్డు అధ్యక్షులు ఉరికిటి గణేష్ గారి ఆధ్వర్యంలో, అలాగే 29వ వార్డు కార్పొరేటరు శ్రీ ఉరికిటి నారాయణ గారు ఆధ్వర్యంలో శ్రీ సీతారామరాజు సుధాకర్ గారు ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ చైర్మన్ మరియు ప్రజా బంధువు, ప్రజల మనిషి, నిరంతరం ప్రజల కోసం కృషి చేసే శ్రీ దక్షిణ నియోజకవర్గం చైర్మన్, దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారు శ్రీ సీతారామరాజు సుధాకర్ గారిది పుట్టినరోజు వేడుకలు ఘనంగా 29 వార్డులో జరుపుకోవడం జరుగుతుందండి. ఆయన నిండు నూరేలు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మరిన్ని పదవులు ఆయనకి సొంతం అవ్వాలని చెప్పి 29వ వార్డు జన సైనికులు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అయితేనేమి అందరం కూడా కోరడం జరుగుతుంది. Once again happy birthday Shri Seethamraju Sudhakar గారు.
పూర్వం నేను బీజేపీలో ఉండేవాడిని, వాటర్ హాస్పిటల్ కూడా పోటీ చేశాను. ఇప్పుడు టీడీపీలో మన కూటమి జరగముందే మేము జాయిన్ అయ్యడం జరిగింది. అప్పటి నుంచి కూడా మన వార్డు అభివృద్ధి కార్యక్రమాన్ని కోరుకుంటున్నాం. మన గండి బాలాజీ గారి ఆధ్వర్యంలో నేను జాయిన్ అయ్యాను. తర్వాత సుధాకర్ గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. సుధాకర్ కూడా యాక్టివ్గా బాగా మన వార్డులో పనిచేస్తున్నారు, 29వ వార్డులో. అందులో భాగంగా ఈరోజు అతని పుట్టినరోజు సందర్భంగా 29వ వార్డు ఈ సంతక వీధిలో ఈ కళ్యాణ మండపంలో మన వార్డు అధ్యక్షుడు గణేష్ గారి ఆధ్వర్యంలో, అలాగే కార్పొరేటర్ గారు ముఖ్య అతిథిగా ఇచ్చేశారు. అలాగే మహిళా కమిటీ సభ్యులు, బీజేపీ సభ్యులు, బీజేపీ వాళ్ళు కూడా వచ్చారు కూటమి తరఫున. అలాగే జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు ఘనంగా కార్యక్రమం జరుపుకున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాయన బంగారాజు, 29వ వార్డు జనరల్ సెక్రటరీ టీడీపీ. ముందుగా సౌత్ ఇన్ఛార్జ్ ఎన్టీఆర్ ట్రస్ట్ చైర్మన్ సీతనా సుధాకర్ గారు సార్కి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఎప్పుడూ నిరంతరం పార్టీకి అందుబాటులో ఉంటూ, కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ, పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో ముందుండి పార్టీని నడిపిస్తున్నారండి సౌత్లోని. అలాగే మొన్న జరిగిన తెలుగుదేశం మహానాడు, కడపలో జరిగిన మహానాడుకి ఇక్కడ నుంచి దాదాపు ఒక 20 బస్సుల్లో 400 మంది కార్యకర్తలను తరలించి వాళ్ళందరికీ చాలా చక్కని సదుపాయాలు చేసి, మాకు రాను పోను అక్కడ ఉండడానికి సదుపాయాలన్నీ చేసి, మహానాడుతో పాటు ఆయన దయవల్ల మేము తీర్థయాత్రలు చేసినట్టు కూడా అన్ని గుళ్ళు సందర్శించాము. సో మాకు మంచి సౌత్ ఇన్ఛార్జ్ నాయకుల్ని ఇచ్చారు. అలాగే ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఎన్నో జరుపుకోవాలని, అలాగే మహానాడులో కూడా మన సౌత్ తరపున 25 లక్షల విరాళాన్ని కూడా పార్టీకి ప్రకటించడం మాకు ఎంతో ఆనందదాయకం. ఆయన కింద పనిచేయడంలో మేము ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఇంకా ఇలాంటి పుట్టినరోజులు ఇంకా మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే సుధాకర్ సార్.